హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను మిక్చర్ చేశానండి. దాన్నే బూందీ అని అంటారు, కారం బూందీ అంటారు, బుడ్డ మిక్చరు అంటారు, ఇంకా మిక్చర్ అని కూడా అంటారనమాట. చాలా బాగుందండి. మనం షాప్లో తీసుకోవాలంటే మినిమం టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ వరకు పెట్టాలన్నమాట ఒక కిలో కావాలంటే. అదే ఒక హాఫ్ అన్ అవర్ టైం అనేది కేటాయించినామంటే ఈజీగా ఇంట్లోనే టేస్టీగా చేసుకోవచ్చు అనమాట. ఇవి స్టోర్ చేసుకుంటే ఓ ఫిఫ్టీన్ డేస్ దాకా వస్తాయన్నమాట. అవి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ నేను హాఫ్ కిలో శనగపిండి అనేది తీసుకున్నానండి. దాన్ని జల్లించుకొని అందులోనే మూడు స్పూన్లు బియ్యపిండి, బియ్యపిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయన్నమాట. తర్వాత ఒక స్పూను సోడా అండి, అందులోకి ఒకటిన్నర స్పూన్ దాకా సాల్ట్ అనమాట. ఇప్పుడే వేసుకొని అవసరం లేదు, కొంచెం వేసుకొని మళ్ళీ కూడా మిక్చర్ పైన స్ప్రింకిల్ చేసుకోవచ్చు అనమాట సాల్ట్ అనేది. నేనైతే ఇప్పుడే వేసాను. వేసి అది బాగా జల్లించుకొని సాల్ట్ అంతా మిక్స్ అయ్యేటట్టుగా చేతి అయితే ఈ మాదిరిగా కలిపేసుకున్నానండి. ఇందులోనే పసుపు కూడా ఒక స్పూన్ వేయాలండి. నేను అది మర్చిపోయినాను కాబట్టి ఇప్పుడు వేసాను అనమాట. పసుపు కలర్ కోసం అనమాట. అది కూడా వేసేసి బాగా పిండిలేకి మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసి మంచినీళ్ళండి వేసి కలిపేసుకోవాలి. మరి ఎక్కువ జారుగా ఉండకూడదు, అలానే ఎక్కువ గట్టిగాను ఉండకూడదు అనమాట. చూడండి, వీడియోలో అలాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, అమారిగా ఉండలు కట్టకుండా పలచగా అనమాట. చూడండి, ఇప్పుడు కొంచెం గట్టిగా అనిపించింది కాబట్టి నేను ఇంకా ఒక రెండు స్పూన్లంతా వాటర్ వేసుకొని మళ్ళీ బాగా మిక్స్ చేసుకుంటాను అనమాట. అదే మరగా మిక్స్ చేస్తే ఏడన్నా ఉండలు కట్టినా కూడా వచ్చేస్తాయి అనమాట. చూడండి, పిండి అనేది ఆ మారుగా వేసేటప్పుడు జారుగా అట్లా పడాలి. అట్లా పడితే పూసలు పూసలుగా భలే వస్తాయండి బూందీ అనేది. చూడండి, వేయంగానే అమారుగా వేయాలన్నమాట. అట్లా కాకుండా ఆయిల్ అనేది ఇక్కడ నేను గరిటె తీసుకున్నానండి, మెచ్చర్ చేసుకున్న గరిటె అనమాట అది. అది తీసుకొని ఒక స్పూన్ వేసి చూడండి, పడంగానే పైకి లేసి వచ్చేయాలి. అట్లా పడినాయంటే మీకు ఉంటలు లేకుండా మళ్ళా అట్లా ఇట్లా షేప్ అనేది పోకుండా సేమ్ మొత్తం పూసల్లాగా వస్తాయన్నమాట. మరీ ఎక్కువ వేసుకోవద్దు, మనం తీసుకున్న పెనంకి ఎంతైతే సరిపోతుందో అంత మాత్రమే వేసుకోవాలి. చూడండి చాలా బాగా వచ్చాయి కదా, ఇదే మాదిరిగా వస్తాయండి. అవి కొంచెం నురగ తగ్గిపోయినాక మనం అట్ట పట్టి చూస్తే క్రిస్పీగా అనిపిస్తాయి అన్నమాట. అప్పుడు తీసేసి పక్కన వేసుకోవాలి. మరీ ఎక్కువ కలర్ వచ్చేదాకా మనం ఆయిల్లోనే పెట్టినామంటే అది చల్లారేటప్పటికి ఇంకా ఎక్కువ కలర్ అనేది వస్తుంది కాబట్టి ముందుగానే తీసేసుకోవాలి. ఇదే మాదిరిగా నెక్స్ట్ వాయి వేసేటప్పుడు ఆ గరిట అనేది నీట్గా మారుగా తుడుచుకోవాలన్నమాట బ్యాక్ సైడు, ఎందుకంటే హోల్స్కి అడ్డం పడిపోయి ఉంటుంది. అదే మాదిరిగా ఆయిల్ కూడా ఒక హాఫ్ మినిట్ దాకా కా కాగేటట్టుగా పెట్టుకోవాలి. ఎందుకంటే ముందు వాయి వేసినప్పుడు అది చల్లారగా చల్లారిపోయి ఉంటుంది అనమాట ఆయిల్ అనేది. కాబట్టి ఎక్కువ హీట్ అనేది ఉంటేనే మిక్చర్ దాంట్లో అది డ్రాప్ దాంట్లో పడంగానే పైకి లేసి వచ్చేయాలి. అట్లా వస్తేనే మీకు మిక్చర్ అనేది బాగుంటుంది అనమాట. చూడండి ఏడగాని అతుక్కోకుండా పూసలు పూసలుగా బాగుంది కదా. ఇదే మాదిరిగా అన్నీ చేసేసుకోవచ్చు అనమాట. ఒక హాఫ్ కిలోకి మినిమం ఒక వన్ అండ్ హాఫ్ కేజీ దాకా వస్తుందండి. ఇక్కడ ఫైనల్గా అయితే పిండి అంతా అయిపోయినాక గిన్నెలో కొంచెం ఉంటుంది కదా, అందులోకి నేను శనగ్గింజలు అండి, మామూలుగా అట్లే కూడా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. నేనైతే ఈ మాదిరిగా వేసేసి వాటిల్లో బాగా మిక్స్ చేసి ఆ శనగ్గింజలు అనేది ఎత్తి ఆయిల్లోకి వేసాను అనమాట. ఇట్లా కూడా చాలా బాగుంటాయండి శనగ్గింజలు. లైట్గా పిండి అంటుకుంటే చాలండి వాటికి, తినడానికి అయితే సూపర్గా ఉంటాయి. కొంచెం ఫ్రై అయినాక అవి తీసేసి అందులోకి వేసేయాలి. ఇక్కడ జీడిపప్పు అండి, జీడిపప్పు ఒక పదహైదు ఇరవై దాకా తీసుకొని హాఫ్కి కట్ చేసుకొని అవి కూడా కొంచెం ఫ్రై చేసుకొని అవి కూడా వేసేసుకున్నానండి. కొంచెం కరివేపాకు ఫ్లేవర్ అయితే బాగుంటుందండి, అది కూడా అంతే కొంచెం ఫ్రై చేసుకోవాలి, వేసేసుకోవాలి. ఇంకా తెల్లగడ్డ అండి, కొంచెం అమారుగా కచ్చాపచ్చగా దంచుకొని వేసుకొని అది కూడా వేసేసుకోవాలండి. వేసేసుకున్నాక ఇప్పుడు అందులోకి మనకి కారం సరిపడా కారం అండి, నేనైతే ఇక్కడ రెండు స్పూన్లు అయితే వేసానండి. మేము ఎక్కువ కారం తినం కాబట్టి మీరు మీకు తగ్గట్టుగా వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వచ్చి ధనియాల పొడి. బాగా మిక్స్ చేసుకొని దీన్ని ఒక బాక్స్లోకి తీసుకొని పెట్టుకున్నారంటే మెత్తబడకుండా ఒక వన్ వీక్ అయినా స్టోర్ చేసుకోవచ్చు అనమాట. నేను చేసిన ఈ మిక్చర్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching అండి. బాయ్ అండి.